కీర్తి శేషులు దేవినేని చిన్న సుబ్బారెడ్డి గారి కుమారుడు నాగిరెడ్డి కొత్తపల్లి వాస్తువులు కూడా సదరపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ ఈ యొక్క దాతలందరూ కూడా ఉండాలని సదర్పూర్వకంగా కోరుకుంటున్నాం. తొమ్మిదవ జతగా పోటీకి విచ్చేసాయి దస్తగిరి స్వామి ఆశీస్సులతో జీవన్ యాదవ్ గారు తొండూరు తొండూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీకి విచ్చేశాయి. ఆ తదుపరి డ్రాలో పదవ జత వారు సిద్ధంగా ఉండాల. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల దిశాంత్ వర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం గ్రామం పులివెందుల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. ఆ తదుపరి డ్రాలో పదకొండవ జత మంచి కాంపిటీషన్ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి గ్రామం దేవూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ చిట్టిన భరత్ కుమార్ యాదవ్ గారు కీర్తిపల్లి గ్రామం వీరపనాయనపల్లి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల.
నెట్ నెట్ రావడంలే, నెట్ రావడంలే. ఈడేనే ఆడ ఈడే. చూడు ఎద్దులు చూడు, చూడుకో చూడంటా. ఓ నెంబర్ వన్ నెంబర్ వన్ company కదా అది, ఒరిజినల్ అది. ఏనా బాగున్నావనా? తిన్నావా?
తిన్నా తిన్నా.
లే లే తినాలి. ఏది అది నాదే కాదు. భాష బాగా తెలుసు.
శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో జీవన్ యాదవ్ గారు తొండూరు తొండూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదవ జత వారు బయలుదేరావాల. నంద్యాల విశ్రాంతవర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం గ్రామం పులివెందుల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాల. మొదటి రౌండ్ సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నా రఫీనా హాయ్ అన్నా.
దస్తగిరి స్వామి ఆశ్రతో జీవన్ యాదవ్ గారు తొండూరు తొండూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదవ జత వారు బయలుదేరావాల. నంద్యాల విశ్రాంతవర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం గ్రామం.
రే మనోజ్, రే మనోజ్, ఆ స్టాండ్ వెనక్కి పెట్టు, ఆ స్టాండ్. నా రఫీనా హాయ్ అన్నా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. జీవన్ యాదవ్ గారు తొండూరు తొండూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ! ఆ! ఆహాహాహా! ఆహాహా! పదవ జత వారు బయలుదేరావాల. రంగాపురం గ్రామం పులివెందుల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాల. ఆహాహాహా! ఆహాహా! ఆ!
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు స్థానాలకు వెనుకబడి ఏడవ ఏడవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జీవన్ యాదవ్ గారు తొండూరు తొండూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆ! ఆహాహాహాహా! ఆ! ఆ! ఆహాహాహాహా! ఆహాహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్న ఏడవ స్థానానికి ఏడవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా! కేకలు కేరింతలు. ఆ! ఆహాహా! పదవ జత వారు బయలుదేరావాల. నంద్యాల విశ్రాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్న రంగాపురం గ్రామం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాల. అబ్బో! ఆహాహా!
ఐదవ రౌండ్ అలా ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్న ఏడవ స్థానానికి ఏడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. పెద్ద కాదని పేసుకోవడంలో పదవ జత వారు బయలుదేరావాలా? నంద్యాల విశ్రాంతి వర్ధన్ రెడ్డి గారు చిన్న రంగాపురం వారి జత బయలుదేరావాలా? ఆ తదుపరి డ్రాలో పదకొండవ జత మంచి కాంపిటీషన్ జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రగోపాల్ రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, గోవూరు మండలం, వైఎస్ఆర్ మండలం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. ఆహాహాహా. ఆ! ఆ! ఆహాహాహాహా. అబ్బో. ఆ!
నీళ్ళు కూరన్నాయా?
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు వారి జత బయలుదేరి రావాలా?
మామూలే.
ఆహాహాహా. ఆహాహా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై సెకండ్లు వెనకంజలో ఉన్న ఏడవ స్థానానికి జీవన్ యాదవ్ గారు తొండ ఆహాహాహా.
ఏ మదన్, దాంట్లో పవర్ బ్యాంక్ పెట్టినాడు, పవర్ బ్యాంకు.
అలా పదో జత వారు బయలుదేరి రావాలా?
రే దాంట్లో బ్యాగ్లో జిప్పు వేయి, జిప్పు వేయి.
ఆహాహాహా! ఆహా! ఆహాహాహా! ఆహాహా! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏమో ఏ దింపలేదే, దింపలేదే ఏంట?
నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్న ఏడవ స్థానానికి జీవన్ యాదవ్. నిమిషం ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్న ఏడవ స్థానానికి ఏడవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనక కాంపిటీషన్.
ఆ పవర్ బ్యాంక్ ఇదా? పోతా పోతా. ఆ పవర్ బ్యాంక్
ఒకటి అయిపోయిందా?
పెడతా, అయిపోయింది.
క్యారీ ఏం పెట్టద్దు.
పెడతా పెడతా బాగానే పెడతా.
వచ్చే రౌండ్ పదవ రౌండ్.
జోలు వేసుకెత్తా. ఆ కాడ ఆన్ చేసి పోతా, తీస్తాడు, జూమ్ చేసుకుంటాడు అప్పుడు. ఏ అంత ఒక రకంగా తీ.
సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు.
స్వామి నువ్వు.
Please like, share, subscribe.